పెద్దలు, నవజీవన్ స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ అందరికీ, సహదేవ్ గారు, విక్టోరియా మేడం గారు, ఇతర మెంబర్స్ అండ్ స్టేజ్ మీద అలంకరించినటువంటి పెద్దలందరూ, మా ఎన్ఎస్ కోఆర్డినేటర్ గారు కానీ, మా మహేందర్ రెడ్డి గారు కానీ, మిగతా గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ అండ్ మా ఎదురుగా కూర్చున్నటువంటి ప్రజానికానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ నవజీవన్ సంస్థ ఆర్గనైజర్ నిన్న నాకు హైదరాబాద్ నుంచి బయలుదేరి ముందు నాకు ఫోన్ చేశారు, సార్ ఇట్లా మేము ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము, మీరు అతిథిగా రావాలి. నేను చెప్పాను, సరే నాకు టైం చూసుకొని నేను ఇన్వాల్వ్ అవుతానని చెప్పాను. ఇప్పుడు మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని one day massive cleaning program కోసము ఆల్రెడీ వాళ్ళని అప్రమత్తం చేసి మళ్ళీ మీ ప్రోగ్రాంకు రావడం జరిగింది. మేము చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి సంస్థలు ఇంకా ఉన్నాయి. ఇలాంటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించాలి. ఆ ఆర్గనైజేషన్ని చూసి స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, వీళ్లను మనం గుర్తింపు ఇవ్వవలసిన.
మీరెట్టండి.
మరి జాగ్రత్త పట్టుకోగలవు తల్లి. ఎవరినైనా తీసుకురాకూడదు, మనం ఉన్న ఎవరిన ఉన్నాయి.
రెండు.
దుప్పట్లు ఇస్తున్నారా? దుప్పట్లు ఇస్తున్నారా?
రెండు దుప్పట్లా?
ఉండు, అన్నీ పైన పెడతా.
ఇది తీసుకెళ్తావు, అక్కడ ముందు తీసుకెళ్ళు. Sir sir sir.
రెండు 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 రెండు.